చెడగొట్టు వాడవు, పడగొట్టు వాడవు, సంఘాలన్నిటినీ పాడు చేయువాడవు, ఏదైనా చేయగలవు, వాక్యం మొత్తం మార్చగలవు, నీ స్వార్థానికి మహిమంతా తెప్పించుకొందు. జాన్పాలు జాన్పాలు, క్రైస్తవ సంఘానికి నీవు విషవాయువు, నీవు విషవాయువు, నీవు విషవాయువు. సో ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఏమాత్రం కూడా క్రైస్తవ సంఘాన్ని, క్రైస్తవాన్ని బలపరిచేటువంటి మాటలను, మంచిగా దేవుని కొరకు బలంగా సేవ చేస్తున్నటువంటి సేవకులను విమర్శించడం ఏమాత్రం మంచిది కాదు, అది మనకే హానికరం.